ఎక్కడో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అటెండ్ అయ్యిండు, ఆయన వాయిస్ కూడా వినిపించిండు. దక్షిణాది రాష్ట్రాలన్నీ ఒక మీటింగ్ పెట్టుకుని జనాభా ప్రాతిపదికన వేస్తే ఇక్కడ ఒక చిక్కచ్చి పడ్డది. సో గతంలో కొన్నేళ్ల కింద ఈ దీన్ని ఏమంటారు, పిల్లలకు సంబంధించిన నిబంధనలు ఉండే, ఇంతమంది కనాలి ఇంతమంది కనద్దు అని చెప్పేసి కొంత నిబంధన పెట్టారు. అప్పట్లో జనాభా పెరుగుతుందని చెప్పేసి జనాభాను కంట్రోల్ చేసే కార్యక్రమంలో భాగంగా చాలా వరకు దక్షిణాది రాష్ట్రాలన్నీ మంచిగా పక్కాగా అమలు చేసినాయి. ఈ పిల్లల్ని కంట్రోల్ చేయాలి, జనాభాను కంట్రోల్ చేసే విషయంలో దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కేరళ ఇక్కడ సైడ్ ఉన్న రాష్ట్రాలన్నీ పకడ్బందీగా పనిచేసినాయి, జనాభాను తగ్గించినాయి. జనాభా తగ్గింది ఏది దక్షిణాది రాష్ట్రాల్లో. ఇక ఉత్తరాది రాష్ట్రాలు ఉండే యూపీ, బీహార్, ఇక పైనకి ఏమేమి ఉన్నాయో ఇష్టం వచ్చిన ఒక్కొక్కరు 5గురిని, 10 మందిని, ముగ్గురిని, ఆరుగురిని ఇట్లా పెంచి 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 జనాభాను మొత్తం ఉత్తరాది రాష్ట్రాలలో జనాభా పిచ్చి పిచ్చిగా పెరిగిపోయింది కంట్రోల్ చేయకుండా. అండ్ దక్షిణాది రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి ఇన్కమ్ దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా మంచి ఒక రకమైన రాబడితోటి ఆర్థికంగా కానీ సహజ వనరుల విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా బాగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అంతా కూడా అక్కడ పోయి తీసుకుపోయి పెడుతున్నాం మనం. మన తెలంగాణ రెవెన్యూ పోతుంది, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ దేశం అంతా సమానంగా పంచిపెడతామని చెప్పేసి పంచుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలన్నీ అందుకే కొట్లాడుతున్నాయి. అద్భుతంగా సహజ వనరులు ఉండి అన్నీ బాగా ఉండి కష్టపడి పనిచేసి ఏదో ఒకటి చేసి ఫైనాన్షియల్గా బాగున్న మా రాష్ట్రాల నుంచి డబ్బులు తీసుకుపోయి అక్కడ పెట్టి, ఇక్కడ వీళ్ళేమో పిల్లలను పెంచి జనాభాను పెంచి అక్కడ ఖర్చులు పెంచి దేశ ఆర్థిక పరిస్థితులను దివాలా తీస్తుంది వీళ్ళు కదా. సరే ఈ లెక్కన వీళ్ళు జనాభా పెరిగిన జనాభా ప్రాతిపదికన స్థానాలు వేస్తే వీళ్ళకి కదా పెరుగుతాయి, ఇప్పుడు మనం లాస్ అయినట్టే కదా. అంటే జనాభాను కంట్రోల్ చేయమని చెప్తారు, డబ్బులు మేమే సంపాదిస్తుంది, తీసుకుపోయి ఆడ డబ్బులు పెడితే పిల్లలు పెడితే ఇప్పుడు వాళ్ళకే స్థానాలు వేస్తా అంటే ఎట్లా అని చెప్పేసి ఏమో దక్షిణాది రాష్ట్రాలు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఇప్పుడు ఇవి తీసుకునే నిర్ణయం మీదనే అసలైన ఈ పునర్విభజన అనేది ఆధారపడింది అనేది దీని యొక్క సారాంశం. ఇక్కడ ఏం చెప్తున్నంటే ఇప్పటికే దక్షిణాదికి చెందిన పార్టీలన్నీ ఏకమై సమావేశాలు నిర్వహించాయి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాయి. 33 లేదా 50% ఏ లెక్కన సీట్లు పెంపు జరిగినా కూడా దక్షిణ భారతదేశానికి రాజకీయ ప్రాతినిధ్యంలో అన్యాయం జరుగుతుందని చెప్పి చెప్పాయి. జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ జరిగితే ఉత్తర భారతదేశంలోని స్థానాలతోనే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని దక్షిణ